నుంచి మరి కంచర్ల మండలం ఇక్కడ గొట్టిముకుల గ్రామం వరకు మరి అనుకునే ఉన్న మరి ప్రభుత్వం బంజరు భూమి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధం జరుగుతుంది మేము కూడా పేద వర్గాలకి అయినా సరే ఒకళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఎక్కడికి చెప్పున మరి నిరుపేదలకు భూమిని పంచి పెట్టాలని మేమందరం కూడా ఎంఆర్ఓ గారికి మరి అర్జీల రూపంలో ఈ రోజు వినిపించుకోవడం జరిగింది మరి ఇది కొనసాగే వరకు మేమందరం కూడా మరి లబ్ధిదారులు మరి సహకారంతో మేమందరం కూడా మరి అధికారుల దగ్గరకు వెళ్ళి ఇది సాధించుకునే అంతవరకు కూడా మేము పోరాడతామని మనం చేసుకుంటున్నాం తిమ్మాపురం నుంచి గుట్టు వరకు అటవీ భూమిని ఉన్న ఆరు వందల ఎకరాలు ప్రభుత్వ వేమ బంజరు భూములను కుటుంబానికి భూమి లేని నిరుపేదలకు ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలకు అగ్రకులాల్లోని పేదలకు కూడా భూమి లేని సెంటు భూమి లేని నిరుపేదలకు కుటుంబానికి ఎకరం చొప్పున పంపిణీ చేయాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘం తరఫున అందరినీ కలుపుకొని మరి భూమి లేని నిరుపేదలందరూ కూడా కుటుంబానికి ఎకరం చొప్పున పంపిణీ చేయాలని మేము తహసీల్దార్ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది ఈ సమస్యను ప్రభుత్వం వెంటనే గుర్తించి మరి కోనేరు రంగారావు గారు సిఫార్సుల ప్రకారం కుటుంబానికి రెండు ఎకరాల ప్రభుత్వ భూములు కోనేరు రంగారావు గారు ఎకరాల వరకు పంచవచ్చు అన్నారు కానీ మేము కుటుంబానికి ఎకరం చొప్పుని మరి పంపిణీ చేయమని మేము కోరుతున్నాము నిరుపయోగంగా బడాబాబుల ఆధీనంలో ఉన్న ఆ భూములను వెంటనే స్వాధీనం చేసుకొని నిరుపేదలైన చెంటి భూములేని నిరుపేదలందరూ కూడా కుటుంబానికి ఎకరం చొప్పున పంపిణీ చేయాల్సిందిగా కోరుతున్నాము